ఈసారి ఆన్లైన్లో ఫ్రూట్ ఫ్లై అట్రాక్టెంట్ లిక్విడ్ తెప్పించామండి. ఇదేంటంటే మనకి ఆ లూర్ మీద వాళ్ళు వాసన రావడం కోసం, అంటే ఆడ ఈగల వాసన రావడం కోసం మగ ఈగల్ని ఆకర్షించడానికి వేస్తారు కదండి లిక్విడ్. అది మనకి ఇలా బాటిల్స్ కింద అమ్ముతారనమాట. 25 ml మాకు 300 వరకు పడిందండి. అది నేను కొద్ది కొద్దిగా ఆ లూరు మీద వేద్దాము అని చెప్పేసి, అంటే ఇవి బాక్సెస్ బాక్సెస్ కింద చెక్క ముక్కల్లా ఉన్నాయి కదండి, వాటిపైన వేస్తున్నాను అనమాట.
ఇదిగోండి 2 డ్రాప్స్ వేసాను, మళ్ళీ బిగించేస్తాను. ఇక దీనికి కూడా వేసేసానండి. సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో 2 పెట్టాము, ఆ రెండిట్లకి వేసేసాను. ఈ ఆన్లైన్లో కొనుక్కున్న వాటితో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయిన స్టాక్ కూడా ఇస్తున్నారటండి. అందువల్ల పెద్దగా ఏం పనిచేయలేదు. మేము ఫస్ట్ టైం తెప్పించినప్పుడైతే చాలా వచ్చినాయండి. సెకండ్ టైం పెట్టిన తర్వాత పెద్దగా ఆ ఈగలు లోపలికి వెళ్లకుండా గిరగిరా దాని చుట్టే తిరుగుతూ ఉన్నాయి. అది మా ఫ్రెండ్ అడిగానండి, ఏంటండి ఇలా తిరుగుతున్నాయంటే ఆయన చెప్పారనమాట, ఇప్పుడు కొంచెం ఎక్స్పైర్ అయిపోయిన స్టాక్ కూడా ఇస్తున్నారండి అని. మనం ఏం చేయలేం కదండి, మనం ఓపెన్ చేసేసి పెట్టాక ఎప్పుడో కానీ మనకు తెలియదు. ఇంకా అలా జరుగుతూ ఉంటాయి మోసాలు. మరి ఈ లిక్విడ్ తెప్పించాం, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో చూడాలి.